నమస్తే, welcome to our channel. Bhumana Karunakar Reddy ఈయన 2 సార్లు తిరుపతి ఎమ్మెల్యేగా, అదేవిధంగా టీటీడీ బోర్డు చైర్మన్గా వ్యవహరించారు. మరి అధికారాన్ని అడ్డు పెట్టుకుని ప్రభుత్వ భూముల్ని, నదీ పరివాహక భూముల్ని కూడా కబ్జా చేసినట్టుగా ఆరోపణలు వచ్చాయి. మరి ఈ ఆరోపణలపై దర్యాప్తు చేపట్టిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కీలక విషయాలను అయితే వెల్లడించింది. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్. bhumana karunakar reddy ఇటీవల కూటమి ప్రభుత్వం పైన కూడా తీవ్ర విమర్శలు చేశారు. గోశాలలో ఆవులు చనిపోతున్నాయి అంటూ కూడా. మరి మొత్తానికి ఈయన అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డు పెట్టుకుని ప్రభుత్వ భూములను, అదేవిధంగా నదీ పరివాహక భూముల్ని కూడా కబ్జా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది వాస్తవమే అని చెప్పి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా తెలిపింది సార్. మరి మొత్తానికి అసలు 16 ఎకరాల పైచిలుకు కూడా కబ్జా చేసినట్లుగా తెలుస్తుంది. దీనిపైన మీరేమంటారు?
ఇప్పుడు వాస్తవంగా bhumana karunakar reddy గారు సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నది వాస్తవం. ఆయనది మొదటి నుంచి కూడా కొంత విలక్షణ నేపథ్యం. మొదట ఆయన హేతువాది, నాస్తికుడు, వామపక్ష భావజాలంతో ఆ ఉద్యమాల్లో పాల్గొని అరెస్ట్ అయ్యి జైలు జీవితం గడిపిన నేపథ్యం. అటువంటి నాస్తికుణ్ణి ఆల్ ఆఫ్ సడన్ రాజశేఖర రెడ్డి గారు tirumala tirupati దేవస్థాన పాలక ధర్మకర్తల మండలి చైర్మన్గా చేసేశారు. ఆయన ఆ నాస్తికత్వాన్ని పెంచి పోషించే రోజుల్లో కొండ మీద ఉన్న నల్లరాయిని చెప్పుతో కొడితే ఏమవుద్ది అన్నాడు తిరుమల శ్రీవారి విగ్రహాన్ని ఉద్దేశించి. అటువంటి వ్యక్తిని ఎకాఎకిన పాలక మండలి చైర్మన్ చేసేశారు. ఆ పాలక మండలి చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత తనంతటి ఆస్తికుడు లేనట్టుగా తిరుమల శ్రీవారికి తానే మొట్టమొదటి డివోటీని అన్నట్టుగా బిల్డప్ ఇస్తూ ఉండేవాడు. అదే సందర్భంలో మొన్నటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కూడా మరొకసారి ఆయనకి tirumala tirupati దేవస్థాన పాలక మండలి చైర్మన్గా అవకాశం దక్కింది. ఇక్కడ గమనించుకుంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరగగానే చంద్రబాబు నాయుడు గారు తిరుమల శ్రీవారి ప్రసాదానికి, అంటే తిరుమల శ్రీవారి నైవేద్యంగా వినియోగించే లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరుగుతుంది, జంతు కళేబరాల అవశేషాలతోటి కూడిన నెయ్యిని వినియోగించారు అని చెప్పని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా నిర్ధారణ అయింది, వారి ల్యాబ్లో పరీక్షలు చేస్తే నిర్ధారణ అయింది అని చెప్పని ప్రకటించారు. ఆ ప్రకటన చేయటానికి ఆయన ఆ రోజు పాలక మండలి చైర్మన్గా ఉన్న bhumana karunakar reddy గారి నేతృత్వంలో ఉన్న పాలక మండలే ఆ నెయ్యిని కొన్నది. ఇటువంటి నేపథ్యంలో ఇష్యూ దేశవ్యాప్తంగా, ఇన్ఫ్యాక్ట్ ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులందరూ కూడా ఒక సంచలనానికి కారకమైంది. ఎవరికి వాళ్ళకి ఒళ్ళు గగురుపాటుకు గురయ్యారు. ఇటువంటి నేపథ్యంలో ఈ bhumana karunakar reddy ఆ రోజున నా పాలనా హయాంలో నేను పాలక మండలి చైర్మన్గా ఉండగా ఎటువంటి తప్పు జరగలేదు, నా వల్ల తిరుమల శ్రీవారికి ఎటువంటి అపచారం జరగలేదు, నేను తడి బట్టలతో ప్రమాణం చేస్తా అని చెప్పని తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగా ఉండే అఖిలాండం దగ్గరకు వచ్చి ఆ ప్రమాణం పేరిట చేసిన హంగామా చూసాం మనం. చివరికి అదే జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న, ఈయనకంటే ముందు చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తే సుప్రీంకోర్టు తన మార్గదర్శకంలో విచారణని జరిపించడానికి పూనుకుంటే సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ ద్వారా విచారణ జరిపిస్తే అక్కడ కల్తీ జరిగిందని నిర్ధారణ అయ్యి ఆ నెయ్యి సప్లై చేసిన డైరీ యజమానులు అరెస్ట్ అయ్యారు. మరి bhumana karunakar reddy కూడా అరెస్ట్ కావాలిగా, ఎందుకంటే ఆ టెండర్ కట్టబెట్టడం కోసం టెండర్ నిబంధనలు మార్పు చేశారు. వాళ్ళకి అంత క్వాంటిటీని సప్లై చేయగలిగే కెపాసిటీ ఉందా లేదని నిర్ధారణ చేసుకోవాలి. అదే సందర్భంలో నెయ్యి క్వాలిటీకి ప్రాధాన్యత ఇవ్వకుండా చౌకగా ఎవరు సప్లై చేస్తే వాళ్ళకి టెండర్ కట్టబెట్టారు. అంటే తిరుమల శ్రీవారికి వినియోగించే నెయ్యికి క్వాలిటీ విషయంలో ప్రాధాన్యత ఇవ్వాలి. రేటు 10 రూపాయలు ఎక్కువైనా సరే మంచి నాణ్యత గల శుచి శుభ్రతతో ఉండే నెయ్యికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన దగ్గర ఏ రేటు పడితే ఆ రేటుకి ఎవరు పడితే వాళ్ళ నుంచి సప్లై తీసుకోమని చెప్పని ఎవరు చెప్పారు వీళ్ళకి? కానీ వీళ్ళు చేశారు ఆ పని. ఇవాళ నిర్ధారణ అయింది. మరి ఆ రోజు తడిబట్టలతో ప్రమాణం చేసిన bhumana karunakar reddy మరి ఈరోజు తలెక్కడ పెట్టుకుంటాడు? అటువంటి bhumana karunakar reddy అతను అతని కొడుకు ద్వారా తిరుపతిలో చాలా ఆక్రమణకు పాల్పడ్డారు. ఇప్పుడు 2 ఆస్తులకు సంబంధించి వాస్తవాలు బయటకు వచ్చాయి. తిరుపతి అర్బన్ మండలంలో మంగళం విలేజ్ దగ్గర సర్వే నెంబరు 47ని 5 విభాగాలుగా బైఫర్గేట్ చేశారు, సబ్ డివిజన్ చేశారు. అక్కడ 7 ఎకరాల 30 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. ఆ ప్రభుత్వ భూమిని ఇతగాడు కబ్జా పెట్టాడంట. మొదట 5 ఎకరాలు కబ్జా పెట్టాడంట. 5 ఎకరాలు కబ్జా పెట్టి తుడా నుంచి వీళ్ళ కొడుకు తుడా చైర్మన్గా ఉండేవాడు. అతని చేత 80 అడుగులు రోడ్డు వేయించాయంట ఆ పర్టికులర్ సర్వే నెంబర్ వరకే. మనం నిన్న కూడా చూసాం, మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా మఠం భూములు ఆక్రమించి అక్కడ ప్రభుత్వ నిధులతో రోడ్డు వేసి ఆ రోడ్డు ఆయన ఇంటి వరకే, ప్రైవేట్ వ్యక్తులకి ఆ రోడ్లోకి యాక్సెస్ కూడా లేకుండా ఫెన్సింగ్ చేసేసారు. అలాగే ఇక్కడ కూడా తొడా నిధులతోటి 80 అడుగులు రోడ్డు వేసి రోడ్డు ఎటు వేయించాం కదా అని చెప్పని ఇంకొక 2 ఎకరాల 30 సెంట్లు కూడా మిగిలిన ప్రభుత్వ భూమిని కూడా కలిపి ఆక్రమించి దీనికి తోడు అక్కడున్న ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి ఇంకొక 3 ఎకరాల 7 సెంట్లు అంటే దాన్ని కూడా వాళ్ళని బెదిరించి తృణమపణం ఇచ్చి కబ్జా పెట్టాయంట. అంటే ఓవరాల్గా 10 ఎకరాల 37 సెంట్ల భూమి అక్కడ పోగు చేశాడు. ఇదే సందర్భంలో తిరుచానూరు విలేజ్ దగ్గర 432, 33, 34 సర్వే నెంబర్లో అక్కడ ఒక 15 ఎకరాల చిల్లర ఈయన భార్య ఈయన కొడుకు పేరిట రేవతి గారు, అభినయ్ వాళ్ళిద్దరి పేరిట ఒక మామిడి తోట ఉంది.
అంటే అది ప్రైవేటు భూమి. సరే, అసలు ఈ తోట ఎంత ఉందో నిర్ధారణ చేసుకుందామని చెప్పని సర్వే చేస్తే అది 24 ఎకరాలు ఉందంట. 24 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పని చూస్తే అందులో ఈనాం భూములు, స్వర్ణముఖి నదీ పరివాహక భూమి, మిగిలిన 9 ఎకరాలు కబ్జా పెట్టాడు. పెట్టి దాన్ని కాంపౌండ్ వాళ్ళు కట్టేశాడు. కాంపౌండ్ వాళ్ళు కట్టడమే కాదు, నదీ పరివాహక ప్రాంతాన్ని సుమారుగా 1,00,000 టన్నుల గ్రావెల్ తోటి పూడ్చి లెవెల్ చేశాడంట. చేసి దాంట్లో మామిడి తోట పెంచేశాడు. మనం గతంలో ఋషికొండ ప్యాలెస్ నిర్మాణం జరిగినప్పుడు అక్కడ 9 ఎకరాల 88 సెంట్లకి నిర్మాణం చేస్తామని పర్మిషన్ తీసుకొని 20 ఎకరాలు తవ్వేసి ఆ తవ్విన గ్రావెల్ మొత్తాన్ని తీసుకొచ్చి సిఆర్జెడ్ నిబంధనలు అతిక్రమించి, కోస్టల్ రెగ్యులేటరీ జోన్ నిబంధనలు అతిక్రమించి అక్కడ డంపు చేశారని చెప్పని విన్నాం కదా. ఇక్కడ కూడా అంతే, నదీ పరివాహక ప్రాంతంలో ఆ పరివాహకాన్ని ఈ విధంగా లెవెలు మార్పు చేయటం అనేది, వేరే ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పల్ల ప్రాంతాన్ని పూడ్చడం అనేది 100కి 100 పాళ్ళు పర్యావరణ ఉల్లంఘన అది.
సార్, ఇప్పుడు విశాఖలో పరిశ్రమలు వస్తున్న నేపథ్యంలో భూమిని కేటాయించింది కూటమి ప్రభుత్వం. అప్పుడు ఈ పర్యావరణవేత్తలు కానివ్వండి, లేదంటే వైసీపీ కీలక నేతలందరూ కూడా పర్యావరణానికి ఆటంకం కలుగుతుంది ఈ భూములను ఇవ్వడం వలన, కేటాయించడం వలన అని చెప్పిన దాఖలాలు మనం చూసాము. మరి మొత్తానికి ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు గత ప్రభుత్వ హయాంలో వీరందరూ స్పందించకపోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శించడానికి వీళ్ళు పెద్ద బిడ్డలు. కానీ మనకి ఒక సామెత ఉంది, కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకింది అంటారు. ఇవాళ ప్రభుత్వంలో ఆ తప్పు జరిగింది, ఈ తప్పు జరిగిందని bhumana karunakar reddy లాంటి వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడుతూ ఉంటారు. కానీ వాస్తవంగా ఆచరణపూర్వకంగా వచ్చేటప్పటికి కబ్జాలు చేసేది వాళ్ళే, వ్యవస్థల ఉల్లంఘనకు పాల్పడేది వాళ్ళే. ఇంకా మాట్లాడితే ఆ తిరుపతిలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేశారు. ఈయన ఈయన కొడుకు కలిసి అక్కడ తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక జరుగుతూ ఉంటే 35,000 దొంగ ఓటర్ ఐడీలని ముద్రించి వాటి ద్వారా వందలాది బస్సుల్లో యాత్రికుల పేరిట జనాన్ని రప్పించి దొంగ ఓటర్లతోటి ఎన్నికను అపహాస్యం పాలు చేశారు. ఆ మధ్య గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంటే 5వ తరగతి, 3వ తరగతి, 2వ తరగతి చదివిన వాళ్ళని పట్టభద్రులుగా ఓటర్లుగా నమోదు చేశారు. ఓటర్ లిస్టులో వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే 5వ తరగతి, ఓన్లీ గ్రాడ్యుయేట్ మాత్రమే ఓటర్గా ఎన్రోల్ కావాలి. అసలు ఈ 5వ తరగతి వాడిని ఓటర్గా ఎలా ఎన్రోల్ చేసుకున్నారు? ఆ అధికారులకు ఎట్లా బుద్ధి లేదు? వీళ్ళ ఆదేశాలు పాటించిన పర్యవసానం ఐఏఎస్ అధికారి లక్ష్మీషా నుంచి మొదలుపెట్టి హెడ్ కానిస్టేబుల్ వరకు సస్పెండ్ అయ్యారు అక్కడ. ఇవాళ ఈ నెయ్యి అంశంలో, ఈ ఆక్రమణ అంశంలో ఇంకెంతమంది బలి కావబోతున్నారు? 100కి 100 పాళ్ళు bhumana karunakar reddy లాంటి వాళ్ళు ఉపన్యాసాలు ఇవ్వటానికి, నీతులు చెప్పటానికి మాత్రమే ఉంటారు.
అంటే ఇటువంటి వాళ్ళని ఉద్దేశించే బుద్ధి చెప్పి గడ్డి తిన్నారు అని చెప్పనే వాడుక పదాలు ప్రచారంలోకి వచ్చాయి. ఇవాళ bhumana karunakar reddy ద్వారా జరిగిన ఈ ఆక్రమణలు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంటు విచారణలో తేటతలమైన నేపథ్యంలో ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు వీటి మీద విచారించమని చెప్పని ఆదేశించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఆస్తుల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని తీరాలి. ఇటువంటి ఆక్రమణకు ప్రయత్నం చేసిన bhumana karunakar reddy మీద క్రిమినల్ కేసులను నమోదు చేసి తీరాలి. ఇవాళ ఏం జరుగుతూ ఉంది? తిరుచానూరు దగ్గర ఆస్తి అతని భార్య కొడుకు పేరిట ఉంది. అంటే వీళ్ళు చేసిన బుద్ధి తక్కువ పనులకి ఇవాళ భార్య మీద కేసులు నమోదవుతాయి. మనం గతంలో పేరు నాని బియ్యం వ్యవహారంలో చూసాం కదా, అతను చేసిన నిర్వాకానికి అతని భార్య మీద కేసు నమోదయ్యే పరిస్థితి. ఇవాళ వీళ్ళని కట్టుకున్న పాపానికి వాళ్ళు కూడా ఆ పనిష్మెంట్ అనుభవించాల్సిన పరిస్థితి వీళ్ళే సృష్టిస్తున్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.